నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశం ఏర్పరిచి 4 అంశాలపైన మాట్లాడుతున్నారు. మరి కల్తీ మద్యం వ్యవహారంలో రకరకాల స్టోరీస్ కూటమి ప్రభుత్వం చెబుతుందని, అదేవిధంగా వైజాగ్లో చంద్రబాబు నాయుడు గారు డేటా సెంటర్ పేరుతో జిమ్మిక్కులు చేస్తున్నారని, అంతేకాకుండా ఉద్యోగులను కూటమి సర్కార్ మోసం చేస్తున్నారంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొన్న న్యాయ నిపుణులతో సమావేశం, నిన్న పార్టీ శ్రేణులతో సమావేశం, ఈరోజు మీడియా సమావేశం ఏర్పరిచి ఈ 4 అంశాలని చెప్పారు సార్. ఒకటి కల్తీ మద్యం వ్యవహారం, 2 చంద్రబాబు నాయుడు గారు డేటా సెంటర్ తోటి వైజాగ్లో జిమ్మిక్కులు మ్యాజిక్లు చేస్తున్నారని, 3 ఉద్యోగులను కూటమి సర్కార్ మోసం చేస్తుందని, నాలుగోది చిన్న అంశమే వ్యవసాయం రంగంలో ఎప్పుడు కూడా కూటమి సర్కార్ రైతులను మోసం చేస్తుందంటూ జగన్మోహన్ రెడ్డి ఏర్పరిచినటువంటి మీడియా సమావేశం పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించిన 4 అంశాల గురించే మాట్లాడదాం మనం. జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖపట్నం మీద ఉన్న శ్రద్ధ ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి విశాఖపట్నం మీద ఉన్న శ్రద్ధ ఏంటి అనేది రాష్ట్ర వ్యాప్తంగా 175 స్థానాల్లో 151 స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెట్టిన రోజునాడు కూడా విశాఖపట్నం నగర పరిధిలో ఉన్న 4 నియోజకవర్గాలు జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థిని ఓడించి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. అంతకుముందు 2014లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి తల్లిగారు విజయలక్ష్మి గారు విశాఖపట్నంలో లోక్సభ సభ్యురాలుగా పోటీ చేసిన సందర్భంలో కూడా 1.5 లక్షల మెజార్టీతో విశాఖపట్నం ప్రజలు ఓడించారు. నిన్నటి ఎన్నికల్లో కూడా విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో 5 లక్షల మెజార్టీతో జగన్ రెడ్డి గారి అభ్యర్థిని విశాఖపట్నం ప్రజలు ఓడించారు. అంటే విశాఖపట్నం ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి పట్ల, ఆ పార్టీ పట్ల, ఆ నాయకుల పట్ల, ఆయన పాలన పట్ల ఒక స్పష్టత ఉంది. 2014లో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి తల్లినే ఓడించిన విశాఖపట్నం ప్రజలు 10 ఏళ్ల తర్వాత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని పాలకుడిగా చూసిన తర్వాత కూడా విశాఖపట్నాన్ని నేను పాలనాపరమైన రాజధానిగా చేస్తున్నాను, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేస్తున్నాను అని చెప్పని ప్రకటించిన తర్వాత కూడా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకుల విశృంఖలత్వాన్ని, ఆక్రమణలని, అరాచకాలని, దాడులని, దౌర్జన్యాలని అనుభవపూర్వకంగా చవి చూసిన విశాఖపట్నం ప్రజలు మాకొద్దురా బాబు నువ్వు అని చెప్పని 5 లక్షల మెజార్టీతో ఉత్తరాంధ్రలో సీనియర్ నాయకుడైన బొత్స సత్యనారాయణ గారి సతీమణిని ఓడించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత బొత్స గారు వాళ్ళ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి బొత్స ఝాన్సీ గారి మీద తీర్చుకున్నారు ప్రజలు.
అది విశాఖపట్నం ప్రజల చేత జగన్మోహన్ రెడ్డికి విధించబడిన శిక్ష. ఎన్నికల్లో ఓటమిగా దాన్ని పరిగణించడానికి వీల్లేదు. నేను కడపలో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి నా పార్టీ తరఫున పోటీ చేసి నాకు 5 లక్షల మెజార్టీ వచ్చిందని చెప్పని చాలా ఘనంగా చెప్పుకుంటున్నాడు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కొడుకుగా, ఒక పార్టీ అధినేతగా, వాళ్ళ నాయన చనిపోయిన సానుభూతి వెల్లువలో కడప పౌరుషానికి ఇటలీ ఆధిపత్యానికి మధ్య జరుగుతున్న పోరాటం అనే ఎమోషన్స్ మధ్య తనకు 5 లక్షల మెజార్టీ వచ్చిందేమో. కానీ శ్రీభరత్ అనే ఒక యంగ్స్టర్కి 5 లక్షల మెజార్టీ విశాఖపట్నం ప్రజలు కట్టబెట్టారు. కాబట్టి విశాఖపట్నం ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొత్తగా తన తాను పరిచయం చేసుకోవసరలా. విశాఖపట్నం ప్రజలకి జగన్మోహన్ రెడ్డి పట్ల చాలా స్పష్టమైన అవగాహన ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం విషయంలో జిమ్మిక్కులు చేస్తున్నారు అని చెప్పి అంటున్నాడు. ఒక అంశం మాట్లాడుకుందాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 16 నెలల 11 రోజుల్లో, ఎందుకంటే 2024 జూన్ 12 ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇవాళకి సరిగ్గా 16 నెలల 11 రోజులైంది. ఈ 16 నెలల 11 రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా ఛానలైజ్ అయిన పెట్టుబడులు విశాఖపట్నం ప్రాంతానికి అతి సమీపంలోనే 1,85,000 కోట్ల రూపాయల గ్రీన్ హైడ్రోజన్ ఎన్టీపీసీ ప్రాజెక్ట్ సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. 1,61,000 కోట్ల రూపాయల ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లి జిల్లాలో, అంటే ప్రస్తుత అనకాపల్లి జిల్లా, పూర్వ విశాఖపట్నం జిల్లాలో గ్రౌండింగ్ అవుతూ ఉంది. Bulk drug unit, TCS, Cognizant, Accenture ఇటువంటి సంస్థలన్నీ విశాఖపట్నంలో గ్రౌండింగ్ అవుతున్నాయి. 2029 నాటికి 5 లక్షల IT and IT enabled జాబులు విశాఖపట్నంలో క్రియేట్ చేసే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. వీటన్నిటికీ తోడు వాళ్ళ ప్రపంచం విశాఖపట్నం వైపు చూసే విధంగా అమెరికా బయట అతిపెద్ద data center and artificial intelligence center Google ద్వారా విశాఖపట్నంలో ఏర్పాటు చేయబడతా ఉంది. $15 బిలియన్, 1,31,000 కోట్ల రూపాయల పెట్టుబడి. ఇవి కేవలం 16 నెలల కాలంలో విశాఖపట్నంలో కేంద్రీకృతం అవుతూ ఉన్న, అక్కడ ఎస్టాబ్లిష్ అవబోతున్న సంస్థలు. వీటి ద్వారా ఎంతమందికి ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంది? ఇప్పటికే సుమారుగా 30-40 వేల IT జాబులకి, అంటే IT జాబులు ఖరారై ఉన్నాయి.
ఇప్పుడు ఈ డేటా సెంటర్ ద్వారా largest ever artificial intelligence centre outside America అని చెప్పని గూగుల్ CEO ప్రకటించారు. $5 బిలియన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఖర్చు పెట్టబోతా ఉన్నారు. అంటే ఎన్ని వేల ఉపాధి కల్పనకు అక్కడ ఆస్కారం ఉంది. మరి ఇన్ని వేల లక్షల ఉపాధి అవకాశాలు అక్కడ క్రియేట్ చేయబడతా ఉన్నప్పుడు వాటి ద్వారా పరోక్ష ఉపాధి ఎంత దక్కడానికి ఆస్కారం ఉంది? తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్డీఏ కూటమి కానీ విశాఖపట్నం ప్రజల్ని మసిబూసి మారేడుకాయ చేసి మభ్య పెట్టడంలా అక్కడ ప్రజల అభివృద్ధి లక్ష్యంగా విశాఖపట్నంలో మెట్రో కూడా టెండర్కి వెళ్ళబోతా ఉంది. మరి పరిపాలనా రాజధాని అని చెప్పని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల నీ టెన్యూర్లో విశాఖపట్నానికి ఏం చేసావు అనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది కదా. అంటే క్రీమ్ ఆఫ్ the society అంటారు. విశాఖపట్నం సమాజంలో ఉన్న క్రీమ్ అక్కడ వ్యాపార వర్గాల నుంచి, అక్కడ ఆస్తుల నుంచి భూములు దండుకోవటానికి విశాఖపట్నాన్ని ఎంచుకున్నారు వీళ్ళు. ఆస్తులు కూడబెట్టుకోవటానికి విశాఖపట్నాన్ని ఎంచుకున్నారు. ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్ల పేరిట అక్కడ అమాయకుల నుంచి భూములు దౌర్జన్యంగా లాక్కోవటానికి విశాఖపట్నాన్ని ఎంచుకున్నారు నాడు. నేడు లక్షలాది కోట్ల రూపాయల సంస్థలు గ్రౌండింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ప్రజలకు నేను చెప్పిందే ప్రజలలో చలామణవుద్ది, ప్రజలు నన్నే నమ్ముతారు అన్న భ్రమంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కళ్ళ ముందు స్పష్టమైన ఫలితాలు కనిపిస్తున్నా కూడా వాటిని రిసీవ్ చేసుకోవటానికి, రియలైజ్ అవ్వటానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేడు. అది జగన్మోహన్ రెడ్డిలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్. అదే సందర్భంలో ఇవాళ కల్తీ మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కల్తీ మద్యం తయారు చేయించటానికి మమ్మల్ని ఆదేశించింది జోగి రమేష్ అని చెప్పని జనార్దన్ రావు ఇవాళ సాక్షాత్ అధికారులు కన్ఫెస్ అవుతూ ఉన్నాడు. రేపటి రోజున ఇది ఈ జనార్దన్ రావుకే పరిమితం అవుద్దా? జనార్దన్ రావు దగ్గర నుంచి ఆఫ్రికా మూలాలు కూడా బయటపడుతున్న నేపథ్యంలో మరి వైఎస్ అనిల్ రెడ్డి వరకు, వైఎస్ సునీల్ రెడ్డి వరకు ఈ లీడ్స్ ఎగబాకుతాయా? దాని పర్యవసానం సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కుటుంబం తలుపు తట్టడానికి ఆస్కారం ఉందనేది విచారణలో భవిష్యత్తులో తేటతెల్లమవుద్ది. ఇక ఉద్యోగుల సమస్యల గురించి మాట్లాడుతున్నాడు. 2024 జూన్ 12 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత, వాస్తవంగా చేపట్టే నాటికి పిఆర్సీ కమిషన్ ఇష్యూ పెండింగ్ ఉంది, ఇంటర్మ్ రిలీఫ్ పెండింగ్ ఉంది, డిఏ ఎరియర్స్ పెండింగ్ ఉన్నాయి, సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంట్ పెండింగ్ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడగటానికి ముందే ప్రభుత్వమే ఉద్యోగ సంఘాలను పిలిపించి వాళ్ళతో మాట్లాడి ఒక రూట్ మ్యాప్ డిసైడ్ చేశారు. ఒక డిఏ క్లియర్ చేశారు.
ఆ డిఏ ఆదేశాల విడుదలలో ఉన్న లోపాలను కూడా సరిదిద్ది ఉద్యోగుల కోరిక ప్రకారం ఆదేశాలు ఇవ్వటం జరిగింది. 2024 జనవరి నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి పాలనా హయాం నుంచి ఈ డిఏ వర్తింపజేస్తూ వస్తున్నారు. అదే సందర్భంలో పిఆర్సీ కమిషన్ ఇష్యూ కూడా వాళ్ళతో అష్యూర్ చేశారు. ఈహెచ్ఎస్ కార్డ్స్ ఇష్యూ అష్యూర్ చేశారు. సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ పోలీస్ సిబ్బందికి అష్యూర్ చేశారు. ఫ్యామిలీ ఇన్సూరెన్స్ ఇష్యూ అష్యూర్ చేశారు. పోలీస్ సిబ్బందికి యాక్సిడెంటల్ ఇష్యూ అష్యూర్ చేశారు. కాబట్టి ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ సంఘాల నాయకులు సంతృప్తికరంగా ఉన్నారు. సంతృప్తికరంగా లేనిది ఎవరు అని అంటే వైసీపీ అనుబంధ ఉద్యోగ వర్గాలు. ఈ వైసీపీ అనుబంధ ఉద్యోగ సంఘాలు మరి 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో ఈ ఉద్యోగులకు ఏం చేయగలిగారు? 2019లో జగన్మోహన్ రెడ్డి పాలనా బాధ్యతలు చేపట్టే నాటికి Ashutosh Mishra commission PRC commission report అప్పటికే సబ్మిట్ చేస్తుంటే తాను బాధ్యతలు చేపట్టిన వెంటనే దాన్ని అమలుపరచాల్సిన జగన్మోహన్ రెడ్డి 2022 జనవరి దాకా దాన్ని డ్రాగ్ చేస్తూ వస్తే ఈ వైసీపీ అనుబంధ ఉద్యోగ సంఘాల నాయకులు ఆ రోజు ఎందుకు స్పందించలేదు? ఆఖరికి ఇంటర్మ్ రిలీఫ్ 27% కన్నా కూడా 4% తక్కువగా 23% ఫిట్మెంట్ ఖరారు చేస్తే, ప్రతి హెచ్ఆర్ఏ స్లాబ్లో కూడా 2% కోతలు విధిస్తే, వాళ్ళ జీపీఎఫ్ లోన్స్, ఏపీజీఎల్ఏ లోన్స్ ఇండెఫినెట్గా పెండింగ్ పెట్టుకుంటూ వెళ్తుంటే, వాళ్ళ సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ 2021 నవంబర్ నుంచి 2024 దాకా ఇండెఫినెట్గా అన్రిజాల్వ్డ్గా అలాగే ఉండిపోతే, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో 2018 నాటి 2 డిఏలే కాక ఆ 5 సంవత్సరాల టెన్యూర్లో not even a single DA, ఒక్క డిఏ కూడా రిలీజ్ చేయకుండా ఉంటే ఆ రోజున ఈ ఉద్యోగ సంఘాలన్నీ ఎక్కడున్నాయి? ఇవాళ ప్రభుత్వ పరంగా తాము స్పందించి ఉద్యోగ సంఘ నాయకుల్ని చర్చలకు పిలిచి వాళ్ళకి ప్రభుత్వ పరంగా చేయబోతున్న షెడ్యూల్ని వాళ్ళకి తెలియపరిచి వాళ్ళ ఆమోదంతో వాళ్ళకి డిఏ రిలీజ్ చేస్తే దాన్ని ఆక్షేపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ విశాఖపట్నం ప్రజలకు లేదు ఈ కల్తీ మద్యం వ్యవహారం గురించి వెలుగులోకి వచ్చిన తర్వాత వాస్తవ సమాచారం ప్రజలకు తెలిసిన తర్వాత ప్రజలకు, ఈ ఉద్యోగులకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొత్తగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గురించో లేదు తన పాలన గురించో ఘనంగా చెప్పాలి అనుకుంటే తనకి ఉద్యోగుల మీద చాలా ప్రేమ ఉందని చెప్పని చెప్పుకునే ప్రయత్నం చేస్తే 2019 నాడు నమ్మి ఉండొచ్చు ఉద్యోగులు. ఆ రోజు అన్నా మీ క్రమం తప్పని డిఏలు ఇస్తా, మెరుగైన పీఆర్సీ ఇస్తా, వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పని వాగ్దానాలు చేస్తే ఆ రోజు నమ్మి ఉండొచ్చు. కానీ 5 సంవత్సరాల పాలకుడిగా వాళ్ళు ఎదుర్కొన్న ముందస్తు అరెస్టులు వాళ్ళకు గుర్తున్నాయి, వాళ్ళు బైండ్ ఓవర్ కేసులు వాళ్ళకు గుర్తున్నాయి, క్లాస్ రూమ్లో పాఠాలు చెప్తున్న టీచర్ పక్కన చైర్లో కూర్చున్న పోలీస్ కానిస్టేబుల్ ఉదంతం వాళ్ళకు గుర్తుంది. ఈ అవమానాలు, ఈ అవహేళనలు, వాళ్ళకు ఎదురైన నిరాదరణ, వాళ్ళకి జరిగిన నష్టం కళ్ళ ముందు కనిపిస్తుండగా ఇంకా ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి నేను ఉద్యోగుల్ని ప్యాంపర్ చేయగలుగుతాను, లేదు విశాఖపట్నం ప్రజల్ని నమ్మించగలుగుతాను అని చెప్పని భ్రమల్లో జగన్మోహన్ రెడ్డి ఉంటే అవి ఆ భ్రమలలోనే అతనినే ఉంచుతాయి తప్ప వాస్తవంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డి భ్రమల్లో పడటానికి ఇంకొకసారి సిద్ధంగా లేరు.
మరి జగన్మోహన్ రెడ్డి ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకి ఏదో చెప్దామని చూసినా సరే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.